Praise the Lord, hallelujah. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేట వీక్షిస్తున్న ప్రియ స్నేహితులందరికీ శుభాభివందనాలండి. నేను మీ బ్రదర్ వేణు జోసెఫ్ని. ప్రియులారా, మరి ఈరోజు మీ టైటిల్లోని చూడంగలోనే ఒక షాక్ అనేది వస్తుందన్నమాట. ఏంటనంటే, మరి భారతదేశంలో ఈ రీతిగా ఇంత గొప్ప మరి మార్పా అని చాలామంది మతోన్మాదులైతే ఇంకా చెప్పనవసరం లేదు. బత్తాయిగాళ్ళకి, సన్యాసులకైతే మనం చెప్పనవసరం లేదు. వాళ్ళు ఏదో ఇక మరి మేము గొప్పగా ఏదో ఒక వీరులు సూరులు అన్నట్టుగా చేసేసామని మరి మతోన్మాదులు ఎవరైతే ఉన్నారో ఆ మతోన్మాదులు బత్తాయిలు వారు ఎంతగానో ట్రోల్ ట్రోల్ చేసుకుంటా జై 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 అనుకుంటూ చెప్తా ఉన్నారు. అయితే ఈ యొక్క మరి ఏదైతే ఆ యొక్క రాజస్థాన్లోని బన్స్వాడా జిల్లాలోని సొడ్లాదూద అనే ఊరు ఊరిలో జరిగినటువంటి సన్నివేశాన్ని కొన్ని విషయాలను మీకు నేను వివరించాలని, నిజం ఏంటి అనేది మీకు చెప్పాలని ఈ వీడియో ముఖంగా మీ ముందుకు వచ్చాను. అయితే మొట్టమొదటిగా మీరు చూస్తున్నారు కదా, ఇదిగో ఈ యొక్క వ్యక్తి పేరు గౌతమ్. ఇతను స్టార్టింగ్లోని ఇతను ఒక హైందవ ధర్మాన్ని లేదంటే మతానికి చెందినటువంటి వ్యక్తిగా ఉన్నాడు. ఎస్టీ అనగా ఆదివాసీ చెందినటువంటి వర్గానికి చెందినటువంటి వ్యక్తి. అయితే ఇతను అదే రీతిగా ఇతను ఇంట్లో ఉన్నటువంటి ఆ యొక్క ఇద్దరు కూతుర్లు ఉన్నారు, కొడుకు కోళ్ళు అని చెప్పేసి అంటున్నారు. అయితే ఓకే, ఈ వ్యక్తి ముప్పై సంవత్సరాల క్రితం యేసుప్రభు వారిని నమ్ముకొని యేసుప్రభు వారి దగ్గరకు వచ్చి ఆ యొక్క మరి కష్టంలో బాధలో ఆదుకున్నటువంటి మరి ఆ దేవుణ్ణి ఆరాధించుకుంటూ ఆరాధిస్తున్న క్రమంలోని మరి చర్చి పాస్టర్ గారు ఒక దగ్గర ఇంట్లోని పెట్టినప్పుడు ఆ పరిస్థితులన్నీ ఇతను చూసి, ఇదిగో నాకు ఒక స్థలం ఉన్నది, మరి ఆ స్థలంలో మీరు చర్చి కట్టొచ్చు అని చెప్పేసి ముప్పై సంవత్సరాల క్రితం ఇతను ఆ స్థలాన్ని దేవుని యొక్క మందిరానికి, ఇగో మీరు చూస్తున్నారు కదా ఈ యొక్క చర్చికి, ఆ చర్చి భవనానికి అతను రాసిచ్చాడండి. రిజిస్ట్రేషన్ అయితే కాలేదు. ముప్పై సంవత్సరాలు అయింది, జరుగుతూ ఉన్నవి రోజులు. ఆ యొక్క గ్రామంలోని అదే రీతిగా ఆయా పరిసర ప్రాంతాల్లో అనగా ఆయా చిన్న చిన్న విలేజెస్లోని అందరూ కూడా దేవుడు నిజమైన దేవుడు ఎవరని, మరి రక్షకుడు ఎవరు, మోక్షానికి వెళ్ళాలనంటే లేదంటే స్వర్గానికి వెళ్ళాలనంటే దారి ఎవరు అని తెలుసుకున్నారు. తెలుసుకున్న తర్వాత కష్టంలో, బాధలో, ఇరుకులో, ఇబ్బందుల్లో, మరి వ్యాధులల్లా కాపాడినటువంటి దేవుడు ఏకైక దేవుడు యేసు ప్రభువారనే నమ్మి వారు యేసు ప్రభువారిని ఆరాధించడం మొదలుపెట్టారు. ఆరాధిస్తున్న క్రమంలో చూడండి, మరి దగ్గర దగ్గరగా ఒక ముప్పై కుటుంబాల వరకు ఈ యొక్క చర్చి భవనాన్ని వారు కట్టారు. కట్టి ఆరాధిస్తూ ఉన్నారు. మంచిగా జరుగుతూ ఉన్నది. పాస్టర్ గారు వస్తున్నారు, వెళ్తున్నారు, వస్తున్నారు, వెళ్తున్నారు. మధ్యలోని ఈ యొక్క చూడండి, ఏదైతే ఈ మతోన్మాదులు రాజస్థాన్లోనే కాదు, మరి ఆయా పరిసర ప్రాంతాల్లో, ఛత్తీస్గఢ్లోని, జార్ఖండ్లోని, ఒడిస్సాలోని, అదే రీతిగా మధ్యప్రదేశ్లోని, భోపాల్లోని, ఉత్తరప్రదేశ్లోని, ఢిల్లీలో గుజరాత్లో, రాజస్థాన్లో, పంజాబ్లో, మరి భారతదేశంలో ఎక్కడ చూసినా కొంతమంది బత్తాయిలు ఉన్నారు. ఆ బత్తాయిలు మతపిచ్చి పట్టి మతోన్మాదంతో ఈ యొక్క ఏదైతే మరి లీడింగ్లోని ఉన్నటువంటి పార్టీకి మద్దతు చేసుకుంటూ ఆ యొక్క మరి ఆ పార్టీ చెప్పినటువంటి శాసనాలు వాటిని పాటించుకుంటూ అక్కడక్కడ మత కల్లోల అల్లర్లను సృష్టిస్తున్నారు. ఆ క్రమంలో సృష్టిస్తున్న క్రమంలో ఈ రాజస్థాన్లోని ఈ జిల్లాలో కూడా మరి గతంలో కొన్ని వీడియోస్ మనకు బయటకు వచ్చాయి. అయితే వాటిలాగానే చర్చిలపైన అటాక్ చేయడం, సేవకులపైన అటాక్ చేయడం. అయితే ఇక్కడ ఒక కొత్త ట్విస్ట్ ఒకటి జరిగింది. ఏంటంటే అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని బెదిరించారు, సేవకుడిని గద్దించారు, అన్నీ చేశారు. కానీ ఎవరో కూడా భయపడలేదండి. ఎందుకనంటే దగ్గర దగ్గరగా ఆ యొక్క చిన్న చిన్న విలేజెస్లోని విలేజెస్ ఎలా ఉంటాయనంటే నాలుగిల్లులు ఒక విలేజ్, లేదనంటే పదిల్లులు ఒక విలేజ్, మళ్ళీ కొంచెం దూరం బొంగలోనే ఇంకొక కాలనీ, ఇంకొక బజారు, ఇంకొక పేట, ఇంకొక వీధి అనేది పేర్లు ఉంటాయి అన్నమాట. మొత్తం ఒక పంచాయతీ కింద ఆల్మోస్ట్ ముప్పై నలభై ఊర్లు ఉంటాయి అన్నమాట ఒక పంచాయతీలోని. అయితే ఈ పంచాయతీ వచ్చేసేసి జామూడి పంచాయతీ. ఈ పంచాయతీ జామూడి పంచాయతీ. తొడ్లాదూదా అనేటువంటి ఈ గ్రామంలో ఈ చర్చిని నిర్మించుకున్నారు. అయితే ఈ మతోన్మాదులు ఫోకస్ చేశారు ఏంటనంటే ఆ చర్చిని ఎలా అయినా మూపించాలి, అనేకులు మరి మన ధర్మం నుండి మన మతం నుండి మారుతున్నారు కదా, మనం ఖచ్చితంగా దీన్ని మూసే మూసేయాలని చెప్పేసి ప్లాన్ చేశారు. సెప్టెంబర్ నెలలోని ఇరవై తొమ్మిదో తారీఖున మరి ఈ యొక్క ఏదైతే ఇదిగో కనపడుతున్నాడు కదా మతోన్మాది, లేదనంటే తాగుబోతు, లేదనంటే డబ్బుకు అమ్ముడు పోయేటటువంటి వ్యక్తి ఉన్నాడు కదా, ఇగో ఈ వ్యక్తి, ఈ వ్యక్తిని ఆ మతోన్మాదులు ఏం చేశారనంటే ఎరవేశారనమాట. ఎలాగా మందు పోయించారు, సిగరెట్లు కొనిచ్చారు, బీడీలు కొనిచ్చారు, బీర్లు దాపిచ్చారు, తినటానికి తబాకు అది ఉంది కదా, కైనీలు అవన్నీ అవన్నీ కొనిచ్చారు. కొనిచ్చిన తర్వాత చెప్పారు ఏమని, ఇదిగో ఇక్కడ ఈ స్థలం నీది కనుక మాకు తెలిసింది, ఈ స్థలంలో ఆరాధన జరగకూడదు, చర్చి జరగకూడదు, ప్రార్థన జరగకూడదు, ఏకంగా మనం ఇక్కడ ఏదో ఒకటి వాళ్ళందరిని బంద్ చేసి మనం మన దేవుణ్ణి చేద్దామని చెప్పేసి వాళ్ళు ఒక ఏదో చర్చ జరుపుకున్నారు. జరుపుకున్నప్పుడు ఈ బత్తాయి గారు ఏం చేశారనంటే ఆయన దగ్గరికి వెళ్ళి, ఇదిగో ఈ స్థలం నీది కనుక నువ్వు వాళ్ళని పంపించేసే పంపించేసే అని చెప్పి కొంత డబ్బును ఆయనకి ఇచ్చారు. నేను ఈ డబ్బు లేదంటే అమ్ముడు పోయాడు, ఈ దొంగ తాగుబోతాడు, తినిపోతాడు అని నేను ఎందుకంటానంటే, ఒకసారి ఆయన పళ్ళు చూడండి, ఆయన వైఖరి చూడండి, ఆయన డ్రెస్ కోడ్ చూడండి, అర్థమైంది కదా. ఇదిగో వీటన్నిటిని బట్టి నేను చెప్పగలనండి. ఎందుకనంటే చూడండి, కొన్ని కొన్ని ఈ న్యూస్ ఛానల్లో ఇతను చెప్తున్నాడు ఏంటంటే, నేను ఫాదర్గా ఉన్నాను, పాదిరీగా చేశాను, పాస్టర్గా చేశాను, ముప్పై సంవత్సరాల నుండి నేనే చేస్తున్నాను అన్నాడు.
కొన్ని వీడియోలో ఇగో చూడండి.
तीस साल मैंने ईसाई में रहा, मैं पादरी भी बन गया था। और इसके बाद मेरा मन फिर बदल गया कि मैं ईसाई में मेरे को नहीं रहना।
पहले हम पादरी थे, अब हम श्री राम को जय बोलेंगे।
और अब भगवान श्री राम को।
साल में रहा, फिर इस गांव के लोग लगभग तीस पिस्तालीस चालीस पिस्तालीस लोग हो गए थे। फिर हमारे एक पास्टर के जरा टक्कर होगी, इसमें मैंने ये बंद करवा दिया और तीस लोग वापस मैंने तोड़ के हिंदू में वापस ले आया।
ఏమంటున్నాడనంటే పాస్టర్ గారిని మరి టక్కర్ హోగి ఇస్లియే హమ్ లోగు బంద్ కర్వా దియా, హమ్ లోగు నయ్యి గయా, పాస్టర్కో బేజ్ దియా అని చెప్పేసి దీంట్లో అంటున్నాడు. అంటే పాస్టర్ గారు ఏదో తప్పు చేశాడని, లేదంటే సరిగ్గా ఉండలేదని చెప్పేసి ఆ చర్చిని బంద్ చేశామని, అదే రీతిగా ఆ పాస్టర్ గారిని పంపించేసాము, మేమందరం కూడా గర్వాపస్ అయ్యామని చెప్పేసి అంటున్నాడు. అయితే ఈ మాటలన్నింటిలో నేను గ్రహించింది ఏంటంటే ఈ వ్యక్తి అమ్ముడు పోయాడు ఒకటి, రెండోది ఈ వ్యక్తి పాస్టర్ కాదు, ఈ వ్యక్తి ఒక విశ్వాసి.
चर्च की जगह पे आप भैरव जी मूर्ति लगा के मन,
भैरव जी की मूर्ति लगा रही है चर्च की जगह।
ये जमीन किसकी है जो चर्च, तो ये चर्च का किसने बनाया था आखिर यहाँ पे?
जमीन मेरी ये ये चर्च दावत वाले बनाए थे।
ईसाई समुदाय के लोगों ने, सब खर्चा उन्होंने किया।
हाँ, ऐसा ही समुद्र उन्होंने किया था।
तो जमीन अब आपके नाम है या चर्च के नाम है?
मेरे मेरे नाम
आपके नाम। अगर आप पे कोई जोर जबरदस्ती हुई तो क्या करेंगे?
कार्रवाई करेंगे हम।
అయితే ఆ విశ్వాసి స్థలంలో నిర్మించబడినటువంటి చర్చి మాత్రం పాస్టర్ గారు అంతా వారి డబ్బుతోనే నిర్మించబడ్డది. కానీ ఈయన మరలా వెనక్కి తిరిగేసి డబ్బుకి తాగుడికి బానిసయ్యి ఇతను ఈ రీతిగా చేశాడనమాట. ఇది సెప్టెంబర్ ఇరవై తొమ్మిదో తారీఖున వీళ్ళు ఆందోళన చేశారు అక్కడ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో, పోయిన సంవత్సరం. ఇప్పటికే ఆరు నెలలు అవుతున్నది అక్కడ ఆరాధన జరగట్లేదండి. అయితే ఈ ఆరాధన జరగట్లేదు కదా, ఈ బత్తాయిలు ఏదైతే మతోన్మాదులు పిచ్చి కుక్కలు ఉన్నాయో వాళ్ళు ఒక తీర్మానం చేసుకున్నారు. ఏమని, ఇదిగో సరే మనం చరిత్రలో నిలిచిపోవాలి, లేదనంటే దామ్ దామ్ చేసేసి ఇండియాలోనే గొప్ప వైరల్గా మారిపోవాలని ఉంటారు కదా హాఫ్ మైండెడ్. వాళ్ళు ఏం చేశారని అంటే, నేను హాఫ్ మైండ్ ఎందుకన్నా కూడా నేను చూపిస్తాను, వివరిస్తాను. అయితే ఈ హాఫ్ మైండ్ వాళ్ళు ఏం చేశారంటే ఏదో ఒక విగ్రహాన్ని తీసుకొచ్చేసి బొమ్మను తీసుకొచ్చి మా దేవుడని పూజ చేసుకుంటున్నారు. ఓకే, వారి పూజను మాత్రం నేను కాదన్నండి, వారి యొక్క విశ్వాసాన్ని నేను కాదన్నాను, నేను అభ్యంతరపరచను. దేవుడు ఓకే, వారి విశ్వాసం ఓకే, నమ్మకం నో ప్రాబ్లం, నమ్మ నమ్మండి, ఆరాధించండి. కానీ ఒకటి గుర్తించండి, ఇదిగో చూడండి ఇక్కడ వారు ఆరాధించే వాళ్ళు ఒకవేళ నిజంగా అది దేవాలయం ఒకవేళ నిజంగా అది దేవాలయంగా మార్చబడింది అని ఎవరైనా అనుకోవాలి, లేదంటే వారు అనుకుంటున్నారని అంటే మొట్టమొదటిగా వారు ఆ దేవాలయానికి గౌరవించాలి. ఎలాగా, లోపల దేవుడు ఉన్నాడు కదా, చెప్పులు వేసుకుని వెళ్ళొచ్చా? చూడండి చెప్పులు షూలు వేసుకొని వెళ్ళొచ్చా? చూడండి, దేవుని యొక్క పటము దగ్గరకే, అంటే వాళ్ళు ఆరాధించే దేవుడు గౌరవించారా? అక్కడ గౌరవించలా. ఆ పటము దగ్గరకు కూడా చెప్పులు వేసుకొని చూడు ఎలాగెళ్ళారో. ఆ ఈ విలేకరులు ఏదైతే రిపోర్టర్లు ఉన్నారో వారు కూడా చెప్పులు వేసుకుని వెళ్ళిపోతున్నారు. చూడండి, ఇదిగో దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి హాఫ్ మైండెడ్ అని. అంటే ఒక మత పిచ్చి లోపలుండి ఏదో చేయాలి, ఏదో చేయాలి, ఏదో చేయాలని వాళ్ళు ఎంతో ఏమంటారంటే ఎగరేసుకుంటూ ఉంటారన్నమాట, భుజాలు ఎగరేసుకుంటూ ఉంటారు. నేను అంటాను, వాస్తవానికి ఈ వ్యక్తి చేసింది తప్పే, ఏది గౌతమ్ గారు. కానీ అతన్ని అడ్డం పెట్టుకొని ఎన్నెన్ని మాటలు అంటున్నారనంటే డబ్బులు ఇచ్చంట ఈ క్రైస్తవ్యంలోనికి రండి అని ప్రలోభాలు పెడుతున్నారంట, డబ్బులు ఇచ్చంట మతం మారుస్తున్నారనంట.
बीमारी के बारे में वो पास्टर लोग आते वो पैसे की लालच देते थे।
फिर
फिर लालच देते थे, हम देंगे पैसा देंगे देंगे करके हम लालच में पड़े रहे और दूसरा परिवार को बुला बुला करके इकट्ठे करते। तो इसने हमको कोई नहीं किया, तो हमारा मन फिर पलट।
డబ్బులు ఇస్తే ఎవరు మారతారండి? ఆ డబ్బులు అయిపోతే తర్వాత మరలా వాళ్ళు వెనక్కి వెళ్ళిపోతారు కదా. డబ్బులు ఇచ్చి సరే మీరు ఏదైతే బత్తాయిలు వీళ్ళు ఉన్నారో వీళ్ళు మరి డబ్బులు ఇచ్చి క్రైస్తవులను కూడా మార్చండి, లక్షల కోట్లు ఎంత ఇచ్చి మార్చండి, మరి మీ ధర్మంలోనికి వస్తారేమో మార్చండి. అయితే ఈ విషయాన్ని ఈ యొక్క బత్తాయి గారు గ్రహించాలి. అదేంటనంటే మీరు ఏదైతే అల్లర్లు చేస్తున్నారో అల్లరి చేసే కొద్దీ క్రైస్తవ్యం పెరిగిద్ది. మరి మీరు అక్కడ ఆపాలని మీరు బంద్ చేయాలని చూశారు, బంద్ చేశారు, కానీ ఆగిందా? ప్రార్థన ఆగిందా? వేరే ఊర్లో పాస్టర్ గారికి ఆ విశ్వాసులందరూ సహకరించారు, అక్కడ జరుగుతుంది. ఏదైతే వాళ్ళు మీరు ముప్పై ఫ్యామిలీలు అంటున్నారే, కాదు, నూట ఇరవై మందితోని అక్కడ కొనసాగుతూనే ఉన్నది. దేవునికి స్తోత్రం. నెంబర్ వన్గా ఏకదమ్ముగా అక్కడ పరిచర్య జరుగుతున్నది. మీరేదో చేసాము చేసామని చెప్పేసి అబద్ధ సాక్ష్యాలు ఈ గౌతమ్ గౌతమ్ తాగుబోతుదోని మీరు పలికిస్తున్నారు, ఏది డబ్బులు ఇచ్చి లాలచ్ చేసి చేస్తున్నారని. అదంతా కూడా అవాస్తవం. క్రైస్తవులారా భయపడొద్దు, అదే రీతిగా ప్రార్థించండి. ఇలాంటి వాళ్ళు ఎంతమంది అయితే వస్తారో అంత మంచిదే మనకి. ఎందుకనంటే నిజం ఎప్పుడూ కూడా నిజంగానే ఉంటుంది, సత్యం ఎప్పుడూ సత్యమే. వీళ్ళేదో మేమేదో చేసేస్తున్నాం, కరిచేస్తున్నాం, పొడి చేస్తున్నాం, తిడతనం అని అంటున్నారు, కానీ క్రైస్తవ్యం పెరుగుతూనే ఉన్నది. అప్పటికి ఇప్పటికీ ఎంతో క్రైస్తవ్యం పెరుగుతూనే ఉన్నది. అయితే ఈ విషయం ద్వారా మరి చూడండి, ఈ చివరిలోని మరి ఈ యొక్క సహోదరుడు రాజస్థాను రంజిత్ పాల్ గారు, ఈయన అడ్వకేటు రాజస్థాన్లోని. ఆయన గారు తన యొక్క మాటల్లోనే ఒకసారి మీరు వినండి. ఎందుకనంటే ఆయన గారు కూడా మరి మన యొక్క ఆంధ్ర నుండి జేమ్స్ బ్రదరు అతను అక్కడికి వెళ్ళి వారితోని ముచ్చటించినప్పుడు అక్కడ యొక్క పరిస్థితులు, ఆ జిల్లాకు సంబంధించినటువంటి ఆ యొక్క వ్యక్తి వెళ్ళి కొన్ని విషయాలు మరి బ్రదర్ చెప్పారు. ఆ విషయాలు మీరు వినొచ్చు.
जो चर्च बिल्डिंग दिखाया जा रहा है वो चर्च बिल्डिंग नहीं है, वो एक बिलीवर है, उसका अपना घर है जिसको चर्च के टाइप में उसने बनाया हुआ है और वहाँ पे वो चर्च बिल्डिंग नहीं है, फुली बताना चाहता हूँ।
हम्म हम्म हम्म
उसके साथ के साथ में वो उन्होंने अपनी मर्जी से वहाँ पे हिंदू टेम्पल में कन्वर्ट किया है, ना कि किसी के फोर्सफुली के द्वारा।
हम्म
तो इसलिए बिल्कुल भी जो ये दिखाया जा रहा है कि चर्च को मंदिर बनाया गया, ये बिल्कुल गलत है। वो उसकी ओन प्रॉपर्टी था, तो उसने अपने प्रॉपर्टी में पहले चर्च, अभी उसको क्या है कि मंदिर के रूप में दिखा रहा है।
हम्म
मैं पर्टिकुलर बताना चाहता हूँ, वो चर्च बिल्डिंग नहीं है, वो पब्लिक उनका अपना पर्सनल प्रॉपर्टी है।
हम्म। वो तो अच्छा, अब बिलीवर्स कहाँ गया? वो तो न- नया बिल्डिंग, चर्च बिल्डिंग बना दिया क्या?
वो क्या है कि जो वहाँ पे पास्टर थे वो अनदर प्लेस में, अनदर विलेज में चर्च शिफ्ट किया गया है और वहाँ पे चर्च चल रहा है। और ये चर्च लास्ट सिक्स मंथ से बंद था, जिसको चर्च के रूप में दिखाया जा रहा है।
हम्म हम्म
जो वहाँ के बिलीवर्स थे, पास्टर थे, वो अनदर विलेज में चर्च मिनिस्ट्री स्टार्ट है, तो वहाँ कोई इशू नहीं है।
हम्म।
केवल एक परिवार ही है जो घर वापसी किया है।
మీడియాలోని మరి హిందీ ఛానల్లో కానీ తెలుగు ఛానల్లోని మరి క్రైస్తవుల్ని భయపెట్టాలని ఏదేదో తప్పుడు తప్పుడుగా మరి మారిపోయింది, చర్చి మందిరంగా మారిపోయిందని ఏదో మొత్తం చేస్తున్నారు. అక్కడ ఒకవేళ ఈ యొక్క ఏదైతే గౌతమ్ చెప్తున్నాడో ముప్పై ఫ్యామిలీస్ అందరూ కూడా మారారని అని అంటున్నాడు కదా, మరి ఎక్కడున్నారు ఆ ముప్పై ఫ్యామిలీస్ చూపించాలి కదా, ఆ పాస్టర్ గారి పేరు చెప్పాలి కదా, ఆ పాస్టర్ గారు ఎవరనేది చూపించాలి కదా. ఏవీ లేవండి, ఏదో నోటుకొచ్చింది చెప్పాలి. ఎందుకంటే ఆయనకు పోపిచ్చారు, బాగా పోపిచ్చారు. ఇక దాన్ని తందానా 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 అని ఆడిస్తున్నారు. ఒకటి గుర్తుంచుకోండి, మీరు యొక్క ఈ బత్తాయి పనులు ఎన్ని చేసినా కూడా క్రైస్తవ్యాన్ని, మా దేవుణ్ణి ఎంత దూషించినా కూడా ఈ దేశంలో క్రైస్తవ్యం పెరిగిద్దే తప్ప తగ్గదు. ఎన్ని చేసినా ఏది చేసినా కూడా యుద్ధము యెహోవాదే. Amen. May God bless you all. Thank you. అందరికి షేర్ చేయండి, వీలైనంత వరకు మన యొక్క క్రైస్తవ సమాజానికి షేర్ చేస్తారని ప్రభు పేట కోరుకుంటూ నేను మీ బ్రదర్ వేణు జోసెఫ్ని. May God bless you all. Thank you. అందరికీ వందనాలండి.